హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో మన తెలుగు హీరోల యొక్క కూతుళ్ళ వివరాలు తెలుసుకుందాం, వారి పేర్లు కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ మన సీనియర్ ఎన్టీఆర్ రామారావు గారు నలుగురు కూతుళ్ళు. ఫస్ట్ వన్ భువనేశ్వరి, పురంధేశ్వరి, ఉమామహేశ్వరి, లోకేశ్వరి. రెండు కృష్ణంరాజు ముగ్గురు కూతుళ్ళు, సాయి ప్రసీద, సాయి ప్రకృతి, సాయి ప్రదీప్తి. మూడు కృష్ణ గారు ముగ్గురు కూతుళ్ళు, ప్రియదర్శిని, మంజుల, పద్మావతి గారు ముగ్గురు కూతుళ్ళు. నాలుగు chiranjeevi గారికి ఇద్దరు కూతుళ్ళు, సుష్మిత, శ్రీజ ఇద్దరు కూతుళ్ళు. నాలుగు బాలకృష్ణ గారికి ఇద్దరు కూతుళ్ళు, బ్రహ్మణి, తేజస్విని. వెంకటేష్ గారికి ముగ్గురు కూతుళ్ళు, హర్షిత, భావన, హై హైవాహిని. రాజశేఖర్ గారికి ఇద్దరు కూతుళ్ళు, శివాని, శివాత్మిక ఇద్దరు కూతుళ్ళు. ప్రకాష్ రాజ్ గారికి ఇద్దరు కూతుళ్ళు, మేఘనా రాయ్, పూజారాయ్ ఇద్దరు కూతుళ్ళు ప్రకాష్ రాజ్కి. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరు కూతుళ్ళు, ఆద్య, అంజనా ఇద్దరు కూతుళ్ళు. మోహన్ బాబు గారికి ఒక కూతురు మంచు లక్ష్మి, ఇద్దరు కొడుకులు మంచు మోహన్ బాబు గారికి. మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి ఒక కూతురు sithara, ఒక కొడుకు. అల్లు అర్జున్ గారికి ఒక కూతురు, మూవీలో కూడా చేస్తున్నారు, ఆర్హ అల్లు అర్జున్ గారి కూతురు పేరు. మంచు విష్ణు గారికి ఇద్దరు కూతురు ఒక కొడుకు, హర్యానా, ఈవియానా ఇద్దరు కూతుళ్ళు. రవితేజ గారికి ఒక కొడుకు ఒక కూతురు, కూతురు పేరు మోక్షద. అల్లరి నరేష్ గారికి ఒకే ఒక కూతురు మహి మహి మహేశ్వరి. కళ్యాణ్ రామ్ గారికి ఒకే ఒక కూతురు అద్విత. యాష్ హీరో యాష్కి ఒకే ఒక కూతురు ఆహ్రా అండ్ ఒక కొడుకు. Please friends, subscribe my channel. Thank you. Please friends, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe friends. Thank you.